Hi viewers, welcome to my YouTube channel Anshutuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయి, టూ ఛానల్స్ని ఫాలో అవ్వండి. అలాగే ఈ రోజు ఒక బ్యూటిఫుల్ కలర్ సారీ చూపించబోతున్నాను. ఇక్కడ టూ నెంబర్స్ ఉన్నాయి. టూ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్ని మాత్రమే ఫాలో అవ్వండి. టూ నెంబర్స్కి గూగుల్ పే మాత్రమే ఉందండి. అమెజాన్ పే కానీ, పేటిఎం కానీ, క్రెడ్ యాప్ కానీ ఇవైతే ఏవి లేవు. ఓన్లీ గూగుల్ పే మాత్రమే చేయండి. ఓకే, నేను మొత్తం ఈ శారీస్ స్టాక్ మొత్తానికి అడ్డు నుంచున్నాను కదా. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఏదైతే ఉందో ఈ శారీ మన దగ్గర ఉన్న స్టాక్ మొత్తం చూపించాలి అంటే ఇంత స్టాక్ ఉందండి. కింద వరకు కూడా మనకి ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. నేను ఇక్కడ కూడా అడ్డు నుంచున్నాను, ఇక్కడ కూడా కనిపిస్తుంది కదా. టోటల్ గా మనకి ఒక 120 130 శారీస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ప్రెసెంట్ అయితే మాత్రం. చక్కగా ఆర్డర్ చేసుకోండి. ఇన్ కేస్ కనుక ఈ స్టాక్ అయిపోతే నేను మళ్ళీ మీకు శారీస్ అయితే తెప్పిస్తాను, కొంచెం టైం ఇస్తే కనుక. ఓకే, అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ వీడియోలో మాకు అది దాని మీద ఫోకస్ చేసి చూపించండి, అది మాకు పంపించండి, చూసి మేము సారీ రిటర్న్ అయితే తీసేసుకుంటాం. ఓకేనా? అదైతే గుర్తుపెట్టుకోండి, వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఇప్పుడు నేను మీకు చూపించే sari beautiful purple colour combination sari. ఒక్కసారి డిజైన్ చూపిస్తా చూడండి. పర్పుల్ కలర్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారనమాట. శారీలో మొత్తం మనకి ఇలా ఉంటుంది డిజైన్. వంగ పువ్వు కాదు, వంకాయ రంగు అంటారు కదా, అది మనకి శారీ. ఇదిగోండి శారీ మీకు టోటల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది ఫుల్ శారీ. ఓకే, శారీ వచ్చేసి మన శారీలో మనకి స్టాక్ వచ్చేసి ఇంత స్టాక్ అయితే రెడీగా ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఆ డిజైన్ మొత్తం మనకి ఒకటే ఉంటుంది, వితౌట్ బోర్డర్స్లో వచ్చింది. ఈ శారీలో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు, దగ్గరగా కూడా చూపిస్తాను పళ్ళు. ఈ స్టైల్ పళ్ళు ఉంటుంది. మనకి నేను ఏదైతే మీకు శారీ చూపిస్తున్నానో అదే శారీయే మీకు పంపించడం జరుగుతుందండి. మనం షోలో చూపించేది ఒక శారీ, మనం పంపించేది ఒక శారీ ఉండదు. మనకి స్టాక్ ఇది ఉన్నప్పుడు నేను ఇంకొక శారీ మీకు ఎలా పంపిస్తాను చెప్పండి. సో ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి వాళ్ళు ఇలా ఇచ్చారు, ఇలా ఇచ్చారు బ్లౌజ్, సెల్ఫ్ డిజైన్. నేను కుట్టించుకున్నాను బ్లౌజ్ ఇట్లా ఇలా పెట్టించేసుకుని దీనికి శారీ క్లాత్ ఏదైతే ఉందో ఆ క్లాత్ని ఇక్కడ బెల్ట్ మోడల్లో ఇలా నేను చేయించుకున్నాను. దీనికి బ్యాక్ నెక్ మోడల్ కూడా చూపిస్తాను. బ్యాక్ నెక్ కూడా చూడండి ఎట్లా వచ్చింది అనేది. నార్మల్గానే ఉంది కానీ కొంచెం డీప్ నెక్ పెట్టించుకున్నాను అనమాట. ఈ స్టైల్లో నెక్ అనేది వచ్చింది. అంటే జార్జెట్ మెటీరియల్కి కూడా మరీ ఇంకా ఇంకా ఏవేవో మోడల్స్ పెట్టించుకునేంత అవసరం ఏముంది, మనకి కాస్ట్ కూడా పెరిగిపోతుంది కాబట్టి ఎవ్రీడే మా మదర్ బ్లెస్సింగ్ ఇలాగే ఇస్తూ ఉంటారు. నా వీడియో ఆల్మోస్ట్ చూడండి ఇక్కడున్న బంచ్ మాత్రమే పడుతుందండి, గులాబీలతో ఉన్న బంచ్ మాత్రమే పడుతుంది. ఇంకా ఏవి పెద్దగా అంతగా రెస్పాండ్ అవ్వవు, కానీ నాకు మా మదర్ మాత్రం రెస్పాండ్ అవుతూ ఉంటారు అప్పుడప్పుడు. ఓకే, తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, చక్కగా మీకు శారీస్ కనుక నచ్చితే ఆర్డర్ చేసేసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా సేమ్ శారీ కాస్ట్ ఒకసారి వెళ్ళి చూడండి. ఇన్స్టాగ్రామ్లో రేట్ తక్కువ ఉంటుంది, అక్కడి నుంచి కనుక ఆర్డర్ చేసుకుంటే ఆ రేట్కే మీకు శారీ వచ్చేస్తుంది. Love you all. అలాగే ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా మేము కింద ఇస్తాం డిస్క్రిప్షన్లో, అది కూడా మీరు వాచ్ చేసి చక్కగా చూసి మీకు నచ్చితే కనుక ఆర్డర్ పెట్టేసుకోండి. Thank you. కొంతమందికి పార్సిల్స్ ఇంకా పంపాల్సింది ఉందండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు మార్నింగ్ వీడియో అండ్ ఇప్పుడు ఇంకొక వీడియో ఉంది కదా, ఇది ఈ పార్సిల్స్ అన్నీ కూడా మేము రేపు ఈవినింగ్ పంపిస్తాం ప్యాక్ చేసి. ఈ రోజు ప్యాకింగ్ అయితే అవ్వదు, ఇంకా ప్యాకింగ్ చేయాల్సినవి ఉన్నాయి కాబట్టి ఇవాళవి మేము ఆపి నిన్నటివి మొన్నటివి ఏవైతే కొంచెం పెండింగ్ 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 ఉన్నాయో అవన్నీ క్లియర్ చేసేసిన తర్వాత ఈ రోజు ప్యాకింగ్ అనేది మేము స్టార్ట్ చేస్తాం. సో అది మీకు రేపు ఈవినింగ్కి మీకు ప్యాక్ చేసి ఫోటో పంపిస్తాం. అదైతే కొంచెం గుర్తుపెట్టుకోండి, ఓన్లీ గూగుల్ పే మాత్రమే చేయండి. Love you all, thank you.